ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ విశాఖలో పర్యటించనున్నారు. యోగాంధ్రపై అధికారులతో సమీక్ష నిర్వహించనున్నారు. విజయవాడ నుంచి ప్రత్యేక విమానంలో బయలుదేరి ఉదయం 11:40 విశాఖకు చేరుకుంటారు. అనంతరం బీచ్ రోడ్డుకు వెళ్లి యోగా వేడుకలకు సంబంధించి ప్రధాన వేదికల వద్ద ఏర్పాట్లను పరిశీలిస్తారు. ఆ తర్వాత ఏయూ ఇంజనీరింగ్ కళాశాల మైదానానికి చేరుకుంటారు. మధ్యాహ్నం నోవోటెల్ హోటల్కు వెళ్లి అక్కడే అధికారులతో సమీక్షిస్తారు. పిఎం పాలెంలోని వైజాగ్ కన్వెన్షన్ సెంటర్లో టీడీపీ కార్యకర్తల సమావేశంలో పాల్గొని యోగా వేడుకలకు జన సమీకరణ విషయంలో చేపట్టవలసిన అంశాలపై నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులకు దిశానిర్దేశం చేస్తారు. సాయంత్రం టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఇంటికి చేరుకుని కుటుంబ సభ్యులను పరామర్శిస్తారు. రాత్రికల్లా విజయవాడకు బయలుదేరి వెళ్తారు. ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో మంత్రులు డోలా బాలవీరాంజనేయ స్వామి, పార్థసారథితో పాటు ఉత్తరాంధ్ర జిల్లాకు చెందిన మంత్రులు, ఉన్నతాధికారులు విశాఖపట్నం చేరుకున్నారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ విశాఖలో పర్యటించనున్నారు. యోగాంధ్రపై అధికారులతో సమీక్ష నిర్వహించనున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ పరశురాం అందిస్తారు. పరశురాం, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ విశాఖలో పర్యటించనున్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం ఏంటి?
విజయ్, సుమారు ప్రపంచ యోగా దినోత్సవం ఈ నెల 21న జరగనున్న కారణంగా సుమారు 5 లక్షల మందితో యోగా డేకి దర్శనమిస్తున్న వైజాగ్. అయితే ఈ వైజాగ్ దర్శనం యోగా డే 5 లక్షల మంది రావడంతో ఈ యోగా డేకి ప్రత్యేకంగా ప్రధానమంత్రి రావడం అన్నది విశేషం. ప్రధానమంత్రి ఈ యోగా డే వస్తున్న విశాఖ వస్తున్న సందర్భంగా ఈ రోజు అయితే సీఎం చంద్రబాబు నాయుడు విశాఖపట్నం వచ్చి ఆ స్థల పరిశీలన, తర్వాత జరగబో కార్యక్రమాల మీద సమీక్ష నిర్వహించనున్నారు. ఇప్పటికే ఉత్తరాంధ్రకు సంబంధించిన ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా విశాఖపట్నం చేరుకోవడం జరిగింది. ప్రధానమంత్రి వస్తున్న సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, తర్వాత ఎటువంటి ఆటంకాలు జరగకుండా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు ఇక్కడ ప్రజాప్రతినిధులకు, అధికారులకు సూచించనున్నారు. అయితే ప్రస్తుతం సుమారు 5 లక్షల మందితో జరుగుతున్న ప్రపంచ యోగా దినోత్సవాన్ని చేయడం కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రధాని నరేంద్ర మోడీ రావడంతో పాటు ఉత్తరాంధ్రలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆసక్తితో ఈ రోజు వైజాగ్ అయితే ఈ రోజు చేరుకోవడం జరిగింది. ప్రస్తుతానికి ఈ గ్రౌండ్ ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్ లో ఈ కార్యక్రమం జరిగే కార్యక్రమం అయితే ఉంది. ఉదయం బయలుదేరి 11:30 గంటలకు సీఎం చంద్రబాబు నాయుడు వైజాగ్ చేరుకుంటారు. అక్కడి నుంచి బై రోడ్డు 11:30 12 గంటలకల్లా సభాస్థలికి చేరుకొని అక్కడ అధికారులతోనూ మరియు ప్రజాప్రతినిధులతోనూ మంత్రులతోనూ ఎమ్మెల్యేలతో మాట్లాడుతూ సక్రమంగా జరిగేలా ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించేలా చూడాలని చెప్పేసి అందరికీ సూచించనున్నారు. అది ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత 2:30-3 గంటల సమయంలో పిఎంపాలెం జంక్షన్ లో ఉన్న ఈ కన్వెన్షన్ హాల్లో పార్టీ కార్యకర్తలతోనూ మరియు పార్టీ నాయకులతోనూ మాట్లాడనున్నారు. ఈ కార్యక్రమం అయితే మాత్రం కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అయినందున కూటమి ప్రభుత్వం చేపట్టే సంక్షేమ కార్యక్రమాలన్నీ ప్రజల వద్దకు తీసుకెళ్లాలని, ప్రజలకు అర్థమయ్యేలా చెప్పాలని, సంక్షేమ పథకాలు ఎన్నో అమలు చేస్తానని తెలియజేయాలని చెప్పేసి అధికారులకు మరియు ప్రజాప్రతినిధులకు కార్యకర్తలకు కూడా సూచించనున్నారు. మళ్ళీ అక్కడి నుంచి సాయంత్రం 5 గంటలకు పల్లా శ్రీనివాసరావు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు ఇంటికి వెళ్లి అక్కడ ఆయన నాన్నగారు చనిపోవడంతో వాళ్ళని పరామర్శించి అక్కడి నుంచి మళ్ళీ వైజాగ్ ఎయిర్పోర్ట్కి వెళ్తూ సాయంత్రానికి విజయవాడ చేరుకుంటారు. Vijay.
Right, thank you Parashuram.